తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాల్ని నేటి పాఠ్యాంశముగా మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట కొరింథీ పట్టణంలో ఉన్న మరి సంఘము ఉద్దేశించి పౌలు గారైతే ఈ పత్రిక రెండవ పత్రిక రాస్తున్నాడు. ఇది మొదటి పత్రిక కూడా కాదు, రెండవది. అంటే మొదటి పత్రికలో ఒక ప్రశ్నలు వేసినా రెండవ పత్రికలో వాటన్నిటికీ జవాబులు, వాళ్ళ డౌట్స్ అన్నిటిని కూడా క్లారిఫై చేస్తూ ఈ రెండవ పత్రికనైతే కనుక పౌలు గారు రాశారు. గ్రీసు దేశస్థులు జ్ఞానవంతులైన వారు, కానీ పరిపూర్ణులైన వారి మధ్య మేమే జ్ఞానమును బోధిస్తున్నాం అంటాడు. జ్ఞానం అనుకుంటే లోకంలో మీరు పుస్తకాలు చదివితే కాదు, ఏదో మీరు తెలివితేటలు ఉన్నాయి, డిగ్రీలు సంపాదించారు, ధనమున్నది, పదవులు ఉన్నాయి, కాబట్టి మేమే గొప్పళ్ళమన్న భావన చాలామందికి అయితే ఉంటుందట. ధనవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని అనుకుంటాడు. అంటే డబ్బులుంటే నేనే జ్ఞానవంతున్నాను కాదన్న సంగతి అందరికీ తెలుసు. లోకంలో కొంతమంది తామున్న స్థితిగతులను బట్టి మేము గొప్పోళ్ళం కదా, మాకన్నీ తెలుసు కదా అని చాలామంది అనుకుంటున్న పరిస్థితిలో వారిని ఉద్దేశించి పౌలు గారు అయితే కనుక ఈ పత్రిక రాస్తున్నాడు. ఆ ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు. చెప్పుకుంటూ ఒక సంగతిని గురించి వివరంగా చెప్పుకుంటూ వచ్చి చివరికి మనం చదువుకున్న ఈ పాఠ్యాంశాన్ని అయితే కనుక ఆయన చెప్తున్నాడు. ఏమి అనుకున్నప్పుడు నేను కొద్ది మాటలు చదువుతున్నాను చూడండి. ఐదవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యము నిండిదైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. భూమి మీద మన గుడారమైన ఈ నివాసం, ఏటా నివాసం? ఇది మీరు ధరించుకున్న ఈ శరీరం, మీరున్న గుడారం. మీరుండటానికి దేవుడు మీకు ఈ గుడారమునిచ్చాడు. అంటే ఇల్లు అనుకోండి. గుడారం అనుకున్నప్పుడు మీరు నివసించే ఇల్లు. ఈ లోకంలో ఉన్నంతసేపు మీరు నివసించటానికి సరిపడా ఈ నివాసం, ఈ శరీరం. ఇది ఉన్నంతసేపే మీరు ఈ లోకంలో ఉంటారు. ఈ శరీరము ఉన్నంతసేపే దీంట్లో ఉంటారు. ఇది ఎప్పుడైతే కనుక నివాస యోగ్యమైనది కాకుండా పోతుందో ఆ రోజు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మీ గుడారం అనుకున్నప్పుడు ఇక్కడ కూర్చుని ఆడ గుడారం ఉంది, మగ గుడారం ఉన్నాయని మీరు అనుకుంటున్నారు. దేవుని దృష్టిలో అవేమీ ఉండదండి. పైనున్న అవయవాలను బట్టి మీరైతే కనుక స్త్రీ పురుషులు అనుకుంటున్నారేమో, కానీ మీ ఒంట్లో స్కెలిటన్ అని ఉంటుందండి, ఎముకలు గూడు. రెండు వందల ఆరు ఎముకలతో నిండబడిన ఈ స్కెలిటన్, మానవ కంకాళం అంటారు చూసారా, దానికి ఆడ మగ పెద్ద తేడా తెలియదు, రెండు ఒకేలానే ఉంటాయి. పైనున్న అవయవాలను బట్టి అయితే కనుక ఇది స్త్రీదా పురుషునిదా అని మామూలుగా మీ రూపాన్ని వచ్చి చెప్పచ్చు. కానీ మనిషి చనిపోయిన తర్వాత ఆ కంకాళాన్ని చూసినప్పుడైతే, ఆ స్కెలిటన్ని చూసినప్పుడైతే కనుక ఇది ఆడది మగదని ప్రత్యేకంగా చెప్పలేము. రెండు కూడా ఎగ్జాక్ట్గా ఒకేలా ఉంటాయి, ఇందులో ఏ తేడా ఉండదు. ఎముకలు గూడు అందరికీ ఒకటే, మానవ శరీరం యొక్క ఎముకలు గూడు మాత్రం అందరికీ ఒకటే. సో దీన్ని గుడారం అన్నాడు. ఇందులో స్త్రీలుగా మీరు ఉండొచ్చు, పురుషులుగా మీరు ఉండొచ్చు ఉన్నంతసేపు. తర్వాత ఏదో ఒక రోజు ఇది వెళ్ళిపోతారు. ఇది శిథిలమైపోయే గుడారం, ఇది శిథిలమైపోయే గుడారం. ఇది మొదట మీరందరూ కూడా గ్రహించుకోవాలి. సో ఈ శిథిలమైపోయి గుడారములో మీరు ఉన్నంతసేపు ఎలా ఉన్నారనుకున్నప్పుడు కింద చూడండి, అక్కడ ఆ మాట అడుగుతున్నప్పుడు ఈ గుడారములో నివసించినంత కాలం, ఆరు వచనం చదువుతున్నాను, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండండి. మీరు ఈ శరీరంలో ఉన్నంతసేపు మనం ఎవరికి దూరముగా ఉన్నామంట? దేవునికి దూరంగా ఉన్నాం. పరలోకమందున్న దేవుడు తన రూపాన్ని మనకిచ్చేతే కనుక ఈ లోకంలోకి మనం పంపించాడు. మనం ఉండటానికైతే కనుక ఈ సూటు, ఈ శరీరం ఏదైతే ఉందో, ఎప్పుడన్నా మీరు అంతరిక్షంలోకి వెళ్ళే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు మీరు చూసారా లేదు? చంద్రమండలం మీదకి వెళ్ళేవాడు అంతరిక్ష కేంద్రంలో ఉండే శాస్త్రవేత్తల దగ్గరికి వచ్చినప్పుడు వారు నిరంతరం అయితే కనుక ఆ సూట్లో ఉంటారు. స్పేస్ సూట్ అంటారు దాన్ని. అక్కడికి వెళ్ళి ఉండాలనుకుంటే కనుక ఈ శరీరంతో అక్కడికి వెళ్ళిపోతాం అనుకుంటే టామని పేలిపోతాం మనం. అక్కడ శూన్యమైన వాతావరణంలో ఈ శరీరంతో మనం ఉండటానికి కుదరదు. అందుచేత ఆ శూన్యమైన వాతావరణంలో ఉండాలి అనుకుంటే కనుక స్పేస్ సూట్ వేసుకోవాలి. ఆ సూట్ ఎప్పుడైనా మీరు చూసినప్పుడు టీవీలో కానీ లేకపోతే సినిమాలో చూపించినప్పుడు చూస్తారు, చూసుకోండి. అక్కడ వెళితే కనుక ఆ సూట్ ఉండాలి. ఆ సూట్ ఉంటేనే మీరైతే కనుక అంతరిక్షంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ భూమి మీద ఉండాలనుకుంటే కనుక ఇది ఈ శరీరం ఉండాలి. ఈ భూమి మీద ఉండాలనుకుంటే కనుక ఈ శరీరం ఉండాలి. ఈ శరీరంలో మనం ఉన్నంతకాలం దేవునికి దూరముగా ఉన్నాం. మన దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ సూట్లో మనం వెళ్ళాం, ఈ శరీరంతో మనం వెళ్ళాం. మన ఆత్మ రూపంలోనే ఆ పరలోకమందున దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. ఎందుకంటే దేవుడు ఆత్మ, ఆ ఆత్మ ఉన్న దేవుడు ఇదిగో మనల్ని అయితే కనుక ఈరోజు ఈ విధంగా రూపించి ఉంచాడు. ఇందులో ఉన్న ఆత్మ దేవుని పెట్టిన దీపం కదా, నరునికైతే కనుక పెట్టిన దీపం కదా అని చెప్తాడు. ఈ ఆత్మే దీపం, దేనికి ఆత్మ దీపము అనే మాటను స్పష్టంగా చెప్తాడు. సో ఇక్కడ ఉన్నంతసేపు ఈ శరీరంలో ఉన్నాం, ఏదో ఒక రోజు మనం అక్కడ వెళ్ళిపోతాం. ఈ శరీరంలో ఉన్నంతసేపు మన దేవునికి దూరముగా ఉన్నాం. తిరిగి మనం దేవుని దగ్గరికి వెళ్ళగలమా అన్నది ఇక్కడ ప్రశ్న.
ఈ లోకంలో మానవులుగా మనకిచ్చిన ఆయుష్కాలంలో ఒక అరవై డెబ్బై సంవత్సరాల ఆయుష్కాలంలో మనం జీవించినంత కాలం చేసిన పనులను బట్టి ఆ దేవుని సంకల్పాన్ని మనం నెరవేర్చే వారంగా ఉన్నట్టయితే, ఆయన సంతోషపెట్టినట్లయితే, ఈ శరీరముతో కనుక దేవుణ్ణి సంతోషపెట్టినట్టయితే తప్పకుండా దేవునితో శాశ్వత కాలం ఉంచుకునేటట్టుగా దేవుడు ఆ పరలోకానికి మనం తీసుకెళ్తాడు. కానీ ఈ శరీరంలో ఉన్నంతసేపు దీని సుఖానికి సంతోషానికి అలవాటు పడి దేవుని సంగతిని మర్చిపోయి ఒకళ్ళు మనం చేయకూడని పనులు చేసి దేవునికి విరోధస్థులమైతే ఇట్నుంచిటే మనం నరకానికి పోతాం తప్ప దేవుని దగ్గరికి వెళ్ళాం. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారైతే కనుక ఈ లోకానికి వచ్చి మనందరికీ తెలియచేసిన సంగతి. ఈ విషయాన్ని బట్టి అయితే కనుక పౌలు గారు ఈ ఉత్తర పత్రిక రాస్తూ ఈ దేహంలో ఉన్నంత కాలం మనం ఏదో గొప్పోడు అని అనుకోకుండా దేవునికి దూరంగా ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దుష్టుడు ఎప్పుడైనా మీ మీద దాడి చేయొచ్చు. అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్న ఈ కాలం. కాబట్టి మీరు కడు జాగ్రత్తతో దేవుని యందు భయభక్తులు కలిగి మీరైతే కనుక ఇదిగో ఈ గుడారాలలో ఉన్నంత కాలం మీరు జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది విడిచిపెట్టేంత వరకు కూడా మీరు శ్రద్ధగా ఉండండి, దేవుని మీద గురి పెట్టుకొని బ్రతకండి. ఇలా ఉండటం వలన ఇక్కడ చెప్పుకుంటూ వస్తే ఇదంతా కూడా ఏమన్నాడంటే, మేము పదకొండు వచనం చదువుతున్నాను చూడండి, ఐదవ అధ్యాయము పదకొండు వచనం రెండవ కొరింథీ. కావున మేము ప్రభువు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము. సువార్త అంటే మీరు మరొకలా అనుకోకండి. నాలాంటి వాడైతే కనుక పొద్దున్నే లేచి మీకు ఏదైనా చెప్తున్నాడు అనుకుంటే పని పాట లేక మాత్రం కాదు. ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అనుకున్నప్పుడైతే దేవునికి దూరముగా ఉన్న మీరు ఎంతసేపు మనిషి చూస్తేనే తప్ప నమ్మలేని మనిషి. మనిషి అయితే కనుక కళ్ళ ముందు కనపడితేనే, అందుకనే వెలిచూపు అన్నాడు. మీరు చదువుతున్న ఆరో వచనం దగ్గరకు వచ్చేటప్పటికల్లా కంటికి కనపడితేనే కాదు, కనపడని దేవుడు పరలోకమందున్నాడు. ఆయనను బట్టే నేనైతే ఈరోజు ఈ లోకంలో ఉన్నాను. ఆయనే నన్ను సృష్టించిన వాడు, నాకు ఈ బ్రతుకాలం ఇచ్చింది కూడా ఆయనే. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆయన ఎంతో భయభక్తులు కలిగి ఉండాలన్న సంగతిని మనం మర్చిపోయి తెలియకుండా ఈ లోకం యొక్క సుఖభోగాల యొక్క కక్కుర్తిపడి దుష్టుని ప్రేరణతో మనం చేయకూడని పనులు చేస్తూ ఇక్కడ ఉండిపోయాం అనుకోండి, ఆ దేవునికి దూరంగా ఉన్న మనం ఇంకెప్పటికీ దేవుడిని చేరుకునే అవకాశం రాదు. ఆ దేవునికి మనం దగ్గర అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఆయన చెప్తున్నాడు, మనుషులను మేము ప్రేరేపిస్తున్నాం. ఏమని? ప్రభువు విషయమైన భయము నెరగండి. మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి మీరు దూరముగా ఉన్నారు కనుక కొద్ది కాలం మిమ్మల్ని మీరు పరీక్షించుకునే కాలము కనుక ఈ సమయంలో భయంగా ఉండండి. దేవునితో సంబంధ బాంధవ్యాలు కోల్పోకుండా ఎప్పటికీ కూడా నేను దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకునేటట్టుగా నేను ఉండాలన్న భావనతో మీరు బ్రతకండి. మీరు దేవుని భయముని ఎరిగి ఉండాలని మేమైతే కనుక మిమ్మల్ని ప్రేరేపించుచున్నాము. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులు కూడా మేమే మీ ఎదుట ఇది ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాము. మమ్మను మేమే మీ ఎదుట తిరిగి మెప్పించుకొనుట లేదు కానీ హృదయమునందు అతిశయపడక పై రూపమునందు అతిశయపడు వారికి ప్రత్యుత్తరం ఇచ్చుటకు మీకు ఆధారము కలగవలని మా విషయమే మీకు అతిశయ కారణము కలిగించుచున్నాము. మేము దేవుని ముందు ప్రత్యక్షపరచబడుతున్నాం. మాకు ఆల్రెడీ మేము ప్రూవ్డ్ అన్నట్లు.
దేవుడైతే కనుక ఈరోజు మా చేత అనేకమైన అద్భుతాలు చేయిస్తున్నాడు కదా, అనేకమైన సూచక్రియలు చేయిస్తున్నాడు కదా, దేవుడు మాతో ఉన్నాడు అన్న సంగతిని అందరికీ తెలియపరచబడుతుంది కదా అని. ఇదే పౌలు గారు నడుచుకుంటూ వెళుతుంటే కనుక నీడ పడినప్పుడు కూడా చనిపోయిన వారు ఏమయ్యారట? బ్రతికేస్తారు. ఆయన నడికట్టు గుడ్డ తీసుకుంటే, అంటే ఒంటి మీద ఉన్న వస్త్రాన్ని పట్టుకున్నా కానీ వాళ్ళైతే కనుక స్వస్థపరచబడ్డారు కదా అని. ఏదో మేడ మీద నుంచి పడిపోయిన కింద ఐతుకు అనే వ్యక్తిని కిందకి దిగి వచ్చిన తర్వాత అతను పట్టుకున్నప్పుడు అతను తిరిగి బ్రతికాడు కదా అని అక్కడున్న వారు అందరికీ అర్థమైంది. పౌలుకి దేవుడు తోడుగా ఉన్నాడు, అందుచేతనే దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుచున్నామన్న సంగతి పౌలు గారిని బట్టి అందరికీ అర్థమైంది. ఇప్పుడు పౌలు గారు చెప్తున్న మాట మమ్మల్ని బట్టి మీరు కూడా నేర్చుకోండి. ఈ లోకంలో ఉన్నంతకాలం, పైగా ఈ గుడారములో ఉన్నంతకాలం మన దేవునికి దూరంగా ఉన్నాం. కానీ మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక దేవుడు మీతో పాటు ఉంటాడు. మన దేవునికి దూరంగా ఉన్నామన్న సంగతిని భయంగా ఉండండి. ఎందుకంటే ఏ క్షణాన అమ్మకు దూరంగా బిడ్డ ఉంటే కనుక ఎలా ఉంటాడు? తల్లికి దూరంగా బిడ్డలు ఉన్నంతసేపు ఎలా ఉంటుందో చెప్పండి. ఏమో అమ్మ నాన్న దగ్గర ఉన్నంతసేపు అదొక ధైర్యం. అమ్మ నాన్నకు దూరంగా ఉన్నంతసేపు కూడా వాళ్ళు కడు జాగ్రత్తగా ఉండాలి కదా. ఏమో ఏదైనా ఆపద వచ్చినా అవసరం వచ్చినా ఎవరు చూస్తారు? ప్రతి ఒక్కరికి లోకు అయిపోతాం కదండి. తల్లిదండ్రికి దూరమైన బిడ్డలు ఎప్పుడు కూడా మిగిలిన వారికి లోకుగా కనపడతారు. ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ పరలోకమైన తండ్రికి మీరు దూరంగా ఉంటే మీరు కూడా అపవాదికి లోకుగా కనపడతారు. ఆ లోకుగా కనపడటం వల్లనే మిమ్మల్ని గిల్లినా గిచ్చినా మిమ్మల్ని కొట్టినా తిట్టినా చంపినా ఎవరు చూడరన్న ఉద్దేశంతో నానా యాగి చేయడానికి ప్రయత్నిస్తారు. యోబు దేవునికి దగ్గరగా ఉన్నంతసేపు దుష్టుడు ఏమీ చేయలేకపోయాడు. కానీ యోబుకి ఎప్పుడైతే కనుక దేవుడు కొద్ది దూరం జరిగాడో దుష్టునికి అవకాశం కలిగి యోబును సర్వ విధాలుగా నాశనం చేయడానికి అతను ప్రయత్నించాడు. మీరైనా అంతే, మీరు దేవునికి దగ్గరగా ఉన్నంతసేపు మీరు ఎప్పుడూ కూడా క్షేమంగా ఉంటారు. మీరు దేవునికి దూరం అయితే ఏమో ఏ క్షణం ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. కాబట్టి ఈ సంగతిని గుర్తించి సువార్త అనే మాట దగ్గరకు వస్తే ఈరోజు లోకంలో ఎవరైనా మీకు దేవుని గురించి తెలియ చెప్తున్నారనుకుంటే ఉద్దేశం వల్ల ఒకటే, మీరు దేవునితో సమాధానం కలిగి ఉండండి. ఎప్పుడూ కూడా దేవునితో మీ బంధం గట్టిగా ఉండటానికి ప్రయత్నించండి. ఆయనను ఎప్పుడూ కూడా మర్చిపోకండి. లోకంలో ఎవరినైనా మీరు మర్చిపోయినా పర్లేదు, ఏదైనా వదులుకున్నా పర్వాలేదు, కానీ దేవునిని మాత్రం పోగొట్టుకోకండి. దేవునితో ఉన్న సంబంధాన్ని మీరైతే కనుక ఎప్పుడు కూడా దృఢంగా ఉంచుకోవడానికి అయితే కనుక ప్రయత్నించేయండి. అది ఆ మాటకు వచ్చేటప్పటికల్లా ఈ మన పాఠ్యభాగం దగ్గరికి వస్తే ఆ అధ్యాయం చివరి వచనాలు ఇవి. ఈ ఐదవ అధ్యాయం అదే చెప్పుకుంటూ వస్తూ ఆయన ఇరవై వచనం దగ్గరికి వచ్చినప్పుడు అంటున్నాడు, కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు, వేడుకొనినట్టు కాదు, యాక్చువల్గా అయితే కనుక వేడుకొనున్నట్లుగా చదవండి దాన్ని. అంటే దేవుడు మా ద్వారా వేడుకుంటున్నాడు, చెప్తున్నాడు, మేమైతే కానీ మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇక్కడ కూర్చు కూర్చున్న మీ అందరినీ బ్రతిమలాడినట్టు ఉంటుంది. ఎవరైనా సేవకుడు ఎవరైనా ఒకవేళ కనుక ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటించే వాళ్ళ దగ్గరికి వస్తే ఏదో అడుక్కున్న బాబతలా ఉన్నట్టుంది. ఎందుకలకి పొద్దున్నే ఈ బాధ, వేళాపాల లేకుండా ఎప్పుడు చూసినా ఆదివారం, ఎప్పుడు శుక్రవారం, లేకపోతే కనుక బైబిల్ క్లాసు, లేకపోతే సెమినార్లు, ఈ మీటింగులు, ఏంటి బాధ అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటన్నిటి యొక్క పరమార్థంలో ఒకటే, ఇవన్నీ చేసినప్పుడు కూడా చూసే వాళ్ళకైతే కనుక అది హాస్యాస్పదంగా అనిపించిన, అవతల వారికైతే కనుక చూడడానికైతే కనుక నవ్వులట్టు తెప్పించే పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఉన్నదల్లా ఒకటే, దయచేసి మీరు దేవునికి దగ్గరగా ఉండండి, మీరు దేవునితో సమాధానపడండి. మీరు పద్నాలుగు అధ్యాయం ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు కూడా నిత్య సువార్త తీసుకున్న దేవదూత ఆకాశ మధ్యమని ఎగురుతూ చెప్తుందట, మీరు దేవునికి భయపడండి. ఇదొక్కటేనండి సువార్త యొక్క పరమార్థం వల్ల ఒకటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి మీరు భయపడండి. మీరు దేవునికి భయపడకుండా తిరిగారా? మీరు భర్తలకి భయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ, భార్యలు కూడా భయపడిన వాళ్ళు ఉన్నారు, పిల్లలకి తల్లిదండ్రులకి భయపడిన వాళ్ళు కూడా ఉన్నారు, అధికారులకి నాయకులు కూడా భయం పడకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అడిగితే కనుక చాలామంది అంటారు, నేను ఎవ్వరికీ భయపడినాను. మీరు మనుషులకో లోకానికో లేకపోతే మరొక దానికి మీరు భయపడకపోవచ్చు కాక పర్వాలేదు, కానీ దేవునికి భయపడకపోతే, దేవుని దృష్టిలో కనుక మీరు ఇంపైన వారు ఉండకపోతే కనుక తెచ్చిపెట్టుకోకూడని ప్రమాదాలన్నీ తెచ్చిపెట్టుకుంటారు. మీరు పడరాని పాటలు పడాల్సిన దుస్థితి మీకైతే వస్తుంది. అందుకు నేను అంటున్నాడు, కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము. ఓ తల్లి ఎలాగైతే కనుక బిడ్డను బతిమలాడుతుందో, నాన్న నువ్వు తినకపోతే కనుక నీరసం వస్తుందన్నా, ఈ మందు వేసుకోకపోతే నీ జ్వరం పెరిగిపోతుందన్నా, నువ్వు చదువుకోకపోతే కనుక నీ జీవితం పాడైపోతుందన్నా, నువ్వు క్రమంగా ఉండకపోతే కనుక నువ్వు నలుగురిలో నవ్వులు పాలైపోతావు నాన్న. తల్లి బిడ్డని బతిమలాడుతుంది, తల్లి బిడ్డని బతిమలాడుతుంది. అంత మాత్రం చేత ఆ బిడ్డ ఏదో గొప్పోడని కాదండి, తల్లి ఏదో చేతకాందని కాదు కాదు. బిడ్డ మీద ప్రేమతో బతులాడుకోవటం, మీరు బాగుండాలని కోరుకోవటం, మీరందరూ కూడా దేవుని యొక్క కృపను పొందుకోవాలని ఆశపడటం, అందరము కూడా రేపటి దిన నా పరలోకంలో ఉండాలని కోరుకోవటం. ఈ లోకంలో కేవలం ఒక అరవై యాభై సంవత్సరాలు మనం ఉండే పరిస్థితిని గురించి కాకుండా రేపటి దినాన యుగ యుగములు కూడా పరలోకంలో మనం ఉండే పరిస్థితి రావాలనుకుంటే బ్రతిమలాడుకోవటం, మీరు బాగుండాలి. ఏదో ఇక్కడున్నంతసేపు ఏదో మంచి బట్టలు ఇచ్చాను, ఇక్కడున్నంతసేపు చదువు చెప్పించాను, మంచి ఆహారం పెట్టాను, జేబులో డబ్బులు పెట్టాను, నాకేంటని కాదండి. మీ పిల్లలను కూడా మీరు బ్రతిమలాడుకునే విధానం అదే. దేవునికి భయపడినానా, అమ్మ నాన్నను మాత్రమే కాదు భయపడేది, స్కూల్లో టీచర్కో లేకపోతే కనుక పైన నాయకులకు మాత్రమే కాదు భయపడేది, అందరికంటే మించి దేవుడు చూస్తున్నాడు. మనమందరము కూడా అయితే కనుక దేవుని చిత్తానికి తగినట్టుగా బ్రతకాలన్న సంగతిని తెలియచెప్పటం. మీరు దేవునికి భయపడండి. మళ్ళా చదువుతున్న నా మాట చూడండి, మా ద్వారా దేవుడు వేడు వేడుకున్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపం ఎరుగని ఆయనను మన కోసము దేవుడు పాపముగా చేశాడు. మనం బాగుపడాలనే ఉద్దేశంతోనే, మన తప్పును మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో, మనం చేసే నేరం ఎంత ప్రమాదకరమో అన్న సంగతి తెలుసుకోవటం కోసమే యేసు ప్రభుని మన కొరకు ఆయన బలిగా అర్పించాడు. ఏ తప్పు చెయ్యని యేసుని ఎందుకోసం చంపేశారో తెలుసా? మీరు నడుస్తున్న త్రోవ, మీరు ఆలోచించే మీ పాపపు ఆలోచనలో ఒక నిర్దోషిని నిష్కారణంగా అయితే కనుక చంపేస్తున్నాయి కదా.
యేసు ప్రభువును కూడా చంపేస్తున్నాయి. మనం చేసే పనులు ఏ తప్పు చేయని వారిని కూడా అయితే కనుక వాళ్ళు బలి చేసేటట్టు కనపడుతుంది. మీకున్న చిన్న బలహీనత, మీకున్న కోరిక, మీ మనస్సులో పుడుతున్న దురాలోచన ఎంతమంది జీవితాన్ని నాశనం చేస్తుందో తెలుసా? మీరు చూడట్లేదు వారు ఏమైపోతున్నారు సంగతి, వాళ్ళ చరిత్ర మీకు తెలియక మీరు చేసిన తప్పు యొక్క తీవ్రత ఎంత ఉంటుందో మీకు అర్థం కావట్లేదు. కానీ యేసు ప్రభును చూడండి, వారు ధనాపేక్ష కలిగిన ఇస్కరియోతుత యేసు ప్రభును అప్పగించేశాడు. అధికారకాంక్ష కలిగిన హేరోదైతే కనుక అవకాశం ఉండి కూడా యేసు ప్రభును తప్పించలేదు. లేకపోతే కనుక మత పెద్ద వీళ్ళందరి మీద నాకు అధికారం కావాలన్న ఉద్దేశంతో ప్రధాన యాజకులు కుట్ర చేసి యేసు ప్రభుని చంపేస్తారు. పిలాతంతటి వాడు, న్యాయం చెప్పవలసిన వాడు కూడా మనుషుల యొక్క ఒక విధంగా మేమన మెప్పు కొరకు పిలాతునైతే కనుక వాళ్ళు చంపేస్తారు. తీసుకునే జీతం కొరకు ఆనాటి సైనికులు యేసు ప్రభును ఘోరాతి ఘోరంగా అవమానించి చంపేస్తారు. ఇవే ఉన్నాయి మీ దగ్గర లక్షణాలు. కేవలం మీకున్న స్వలాభాపేక్షను బట్టి, మీకున్న స్వార్థపూరితమైన ఆలోచనలు బట్టి ఎవరినైనా చంపేస్తున్నారు మీరు. ఎవరికైనా మీరు హాని కలిగిస్తున్నారు, ఎవరినైనా కానీ మీరు నాశనం చేసే పరిస్థితిలోకి వెళుతున్నారు. అందుచేతనే దేవుడైతే కనుక ఇక్కడ చెప్తున్నమాట, మారండి, ఇప్పటికైనా మారండి. మీరు చేసే తప్పు ఎవరో చూడట్లేదు కదా, నేను చేసిన తప్పు బయటపడట్లేదు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇంతకు మనం చేసే తప్పుదారులను బట్టి ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయి తెలుసా? ఎవరైతే మన వల్ల నష్టపోయారో వారందరూ కూడా దేవునికి మొరపెడుతున్నారన్న సంగతి మీరు గుర్తిస్తున్నారా? ఆ దేవుడే కనుక ఒకవేళ కనుక మనం చేసిన తప్పులకి శిక్ష విధించే రోజు వస్తే దేవుని పోలికగా పుట్టిన మనలో కూడా రేపు దినాన ఆయన నరకానికైతే కనుక పంపిస్తున్నానని చెప్తున్నాడు. అందుకని దేవునితో సమాధానపడండి, మీ తప్పులను ఒప్పుకోండి, ఇప్పటికైనా కానీ ఆ దేవుని చిత్తాన్ని గ్రహించండి. ఏదో ఒక రోజు ఈ శిథిలం అయిపోద్ది, గుడారంలో ఎప్పుడు ఉండలేరు మీరు. ఈ శరీరంలో ఎప్పుడు మనం ఉండలేం. ఏదో ఒక రోజు ఇది శిథిలమైపోతుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పటికైతే కనుక దేవుడైతే కనుక మనల్ని స్వీకరించేటట్టుగా, ఆ పరలోకానికి వెళ్ళేటట్టుగానే ఈరోజు మనం బ్రతుకుందా? అలా కాకుండా తిరస్కరించబడిన వారంగా, దేవుని చేత తిరస్కరించబడిన వారంగా మనం ఆరిన నరకాగ్నికి గురి అయ్యేటట్టుగా మనం ఉన్నామన్న సంగతినే ఎవరికి వారు ఆలోచించుకోవాలి. పౌలు గారు అయితే కనుక ఆ రోజు గ్రీసు దేశంలోని ఇది తాము జ్ఞానవంతులమని చెప్పుకుంటున్న ఈ కొరింథీ సంఘాన్ని ఉద్దేశించి అయితే కనుక పత్రిక రాశారు. ఈరోజు మనకు కూడా అది వర్తిస్తుంది. అన్నీ తెలుసని మీరు అనుకుంటున్నారు. ఏం తెలుసు? తెలిస్తే కనుక ఈరోజు చూస్తూ చూస్తూ తప్పు చేస్తారా? తోటి వారికి అన్యాయం చేస్తారా? మీ నోట్లో అబద్ధం వస్తుందా? తినకూడని తిని తాకూడని పనులు చేసి చివరికి దేవుడిచ్చిన జీవితాన్ని అయితే మీరు చేతులారా మీరే నాశనం చేసుకుంటారా? దేవుడు మీకు చెప్పింది ఏంటి? మీకు మీరు చేస్తున్నది ఏంటి? ఒకవేళ దేవుని చిత్తానికి విరోధంగా కనుక మనం బ్రతుకుతున్నాం అనుకుంటే రేపటి దినాన ఆరని నరకాగ్నిలో మనం అయితే కనుక శిక్ష అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. అలాంటి దురదృష్టకరమైన స్థితిలోకి మనం వెళ్ళేవారం కాకుండా ఆ దేవాతి దేవుని చిత్తాన్ని గుర్తెరిగి ఆయన కృపకు తగినట్టుగా మనం జీవించటానికి, ఆయన సన్నిధిలో నిర్దోషులుగా రేపటి దినాన ఆ పరలోకానికి మనందరం కూడా వారసులుగా ఉండటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.